చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిపై ఎమ్మెల్యే pulivarthi nani ఫైర్ అయ్యారు. పద్ధతి మార్చుకోకపోతే చెవిరెడ్డికి భంగపాటు తప్పదని ఆయన విమర్శించారు. చట్టాన్ని తన చేతులకు తీసుకుని శిక్షించడానికి, తప్పుడు కేసులు పెట్టడానికి రెండు నెలలు ఎదురు చూడాల్సిన అవసరం లేదన్నారు. కక్ష సాధింపు చర్యలకు తనకు సమయం ఎక్కడదనన్నారు. ప్రజల కోసం, ప్రజల అవసరాల కోసం, ప్రజల మనుగడ కోసం, నియోజకవర్గ అభివృద్ధి కోసం పోరాడుతున్నామన్నాయి, వ్యక్తిగత అవసరాల కోసం కాదని అన్నారు ఆయన.
కక్ష సాధింపు ధోరణిలో pulivarthi nani ప్రవర్తిస్తున్నాడు, అతనికి అధికార యంత్రాంగం సపోర్ట్ చేస్తుందన్నారు. మీ మీ ద్వారా ఆ చెప్తున్న చెవిరెడ్డి కుటుంబానికి ఒకటే, రాష్ట్ర ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పాటు ఈ రోజుకి యాభై ఏడు రోజులైంది. యాభై ఏడు రోజుల్లో ఏ రోజైనా నేను కక్ష సాధింపు దారులంటే గవర్నమెంట్ వచ్చిన మూడో రోజో నాలుగో రోజో మీ కేసులు మీ పైన కేసులు పెట్టుంటారు. ఈరోజు మీరు అంటున్నారు కేసులు నా పెట్టారు ఏ ముప్పై ఏడుగా చేర్చామని. దానికి కారణం పద్నాలుగో తారీఖు నా పైన దాడి అత్యాయత్నం జరిగిన రోజు నేను ఇచ్చిన కంప్లైంట్లో A one Chevireddy Bhaskar Reddy, A two Chevireddy Mohit Reddy, A three Chevireddy Raghunath Reddy, A four బానని ఇచ్చా. ఆ రోజే ఇచ్చా పద్నాలుగో తారీఖు. ఆ రోజు నీ ప్రభుత్వం ఉంది, ఆ రోజు నువ్వు వచ్చినటువంటి పోలీస్ అధికారులు ఉన్నారు, ఆ రోజు నీ కన్ను సన్నుల్లో నడుస్తున్న అధికార యంత్రాంగం అంతా ఉంది, అది నీకు తెలుసు. నేను ఈరోజు ఇలా ఆ రోజు నీకున్న అధికార యంత్రాంగం సపోర్ట్తో ఆ రోజు ఎఫ్ఐఆర్ కట్నీలా నువ్వు. ఈరోజు మీరు అంటున్నారు ఏ ముప్పై ఏడు కానీ ఆ ఎఫ్ఐఆర్ నేను ఇచ్చినటువంటి కేసుకు సంబంధించిన దీంట్లో చూస్తే ఎవరి పేర్లు ఇచ్చానో అందరికీ తెలుసు, మీకు కూడా తెలుసు ఆ విషయం. కక్ష.